Channel maata muchata. తల్లి కావాలని ప్రతి ఒక్క స్త్రీకి ఉంటుంది. అమ్మ అని పిలిపించుకోవాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. కానీ కొందరికి ఆ అదృష్టం త్వరగా దక్కితే మరికొందరికి మాత్రం కాస్త ఆలస్యం అవ్వచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నారనుకుంటున్నారా? ఇప్పుడు తాజాగా ఓ బుల్లితెర నటి తన తల్లి కాబోతున్నట్లుగా అభిమానులకు గుడ్ న్యూస్ తెలియజేసింది. కాగా ఆ నటి వయసు ఎంతో తెలుసా? నలభై రెండేళ్లు. మరి ఆ బుల్లితెర నటి ఎవరు? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండుసార్లు అబోర్షన్ జరిగి పెళ్ళైన పదేళ్ల తర్వాత నలభై రెండేళ్ల వయసులో ఆ నటి తల్లి కాబోతుంది. ఐదవ నెలలో చేసుకున్న శ్రీమంత వేడుక ఫోటోలను తాజాగా సోషల్ మీడియాలో ఆమె షేర్ చేసింది. ఆ బుల్లితెర నటి మరెవరో కాదు, తమిళ సీరియల్ నటి జూలీ. తాను నలభై రెండేళ్ల వయసులో తల్లి కాబోతున్నట్లుగా తాజాగా వెల్లడించింది. పెళ్ళైన పదేళ్ల తర్వాత తమ ఇంట్లోకి ఓ బుజ్జాయి రాబోతున్న విషయాన్ని ఫ్యాన్స్తో పంచుకొని బాగా ఎమోషనల్ అయ్యింది. ప్రస్తుతం తాను ఐదు నెలల గర్భవతిని తెలిపింది. రీసెంట్గా తనకు శ్రీమంతం వేడుకను కూడా నిర్వహించినట్లుగా తెలియజేసింది. అందుకు సంబంధించిన ఫోటోలను సైతం ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఐదవ నెలలో జరగాల్సిన వేడుక చాలా ఆనందంగా జరిగిందంటూ వెల్లడించింది. ఎవరి దిష్టి తగలకూడదు అన్నట్లుగా ఒక ఎమోజిని కూడా పెట్టింది. పదేళ్ల క్రితం అసిస్టెంట్ డైరెక్టర్ అయిన మణికందన్ను జూలీ ప్రేమించి పెళ్లి చేసుకుంది. వారి వైవాహిక జీవితం గురించి జూలీ ఓ ఇంటర్వ్యూలో అనేక సార్లు కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. తమకు పదేళ్ల క్రితమే పెళ్ళైందని, అయితే పెళ్ళవగానే తాము పిల్లలు కావాలని అనుకున్నట్లుగా చెప్పింది. అయితే మొదటిసారి వచ్చిన గర్భం మిస్క్యారేజ్ అయినట్లుగా వెల్లడించింది. రెండోసారి కూడా అలాగే అబోర్షన్ అయిపోయినట్లుగా తెలిపింది. రెండుసార్లు అలా జరగడంతో పిల్లల కోసం చికిత్స తీసుకున్నామని నటి జూలీ తెలిపింది. తన భర్త మణికందన్ కూడా బాగా ఎమోషనల్ కమెంట్స్ చేశారు. జూలీ ఎప్పుడు బయటికి వెళ్ళినా పిల్లలున్నారా, మీకు పాప బాబా అంటూ ప్రశ్నలతో చంపేస్తున్నట్లుగా తెలిపాడు. పిల్లల గురించి ప్రశ్నలు వస్తాయని తాను చాలా వరకు ఈవెంట్స్ కూడా వెళ్ళడం మానేసిందంటూ తెలిపారు. ఇక చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు పేరెంట్స్గా ప్రమోషన్ అవ్వడంతో చాలా ఆనందంగా ఉందని నటి జూలీ భర్త మణికందన్ వెల్లడించారు. అలాగే ఎంతో మంది పెద్ద హీరోల సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన మణికందన్ త్వరలోనే డైరెక్టర్గా పరిచయం కాబోతున్నట్లుగా చెప్పాడు. ప్రస్తుతం మణికందన్ జూలీ దంపతులకు నెట్టింట ఫ్యాన్స్ అయితే శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ వార్త జూలీ దంపతులకే కాదు, వారికి కూడా గుడ్ న్యూస్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి నలభై రెండేళ్ల వయసులో గర్భవతైన నటి జూలీకి మనం కూడా కంగ్రాట్స్ చెప్దాం. మీరు కూడా చెప్పాలనుకుంటే మీ విషెస్ ని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.